కూడా మా హైదరాబాద్కు సంబంధించినటువంటి ప్రజలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా భారీగా కూడా ఏదైతే నిమజ్జన మహోత్సవాన్ని చూడడానికి కూడా భారీగా కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలైతే తరలిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా 394 క్రేన్ల ద్వారా కూడా ఏదైతే భారీ క్రేన్ల ద్వారా కూడా నిమజ్జన కార్యక్రమానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసింది. ఇక అక్కడైతే నిమజ్జన కార్యక్రమం అయితే అట్టహాసంగా అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక మహానగరాలకు సంబంధించి కూడా ఏదైతే ఇప్పటికే కూడా వినాయకులు దాదాపు మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా వినాయకులతో కూడా కిక్కిరిసినటువంటి పరిస్థితి. మరికొన్ని గంటల్లో కూడా ఏదైతే హైదరాబాద్లో పేరుగాంచినటువంటి ఖైరతాబాద్ వినాయకుడు కూడా ఇక్కడికి ఏదైతే నిమజ్జనానికి తరలి రావడానికి ఉన్నాడు. ఇప్పటికే కూడా దర్దాపు కార్యక్రమం కూడా మొదలైనటువంటి పరిస్థితి. మరికొన్ని గంటల్లో కూడా ఏదైతే ఇక్కడికి ఏదైతే హుస్సేన్ సాగర్ కూడా చేరుకున్న నేపథ్యంలో అధికారులు కూడా భారీగా కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇక ముఖ్యంగా ఏదైతే దీనికి సంబంధించి కూడా మొత్తం ఈ ఏర్పాట్లకు సంబంధించి కూడా అధికారులు అయితే ఏదైతే పోలీసులు అయితే భద్రత వలయంలో పూర్తిగా కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలో కూడా ఈ నిమజ్జనం మొత్తం కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మొత్తం ఏదైతే ఇటు బాలాపూర్ కావచ్చు, ఇటు ఖైరతాబాద్ వినాయకునికి సంబంధించి కూడా ఈ విగ్రహాలు ఏదైతే ఈ నిమజ్జనానికి సంబంధించిన వచ్చేటువంటి నేపథ్యంలో మరికొద్ది గంటల్లో కూడా ఈ ప్రాంతం అంతా కూడా గణపతి బప్ప బోరి అనేటువంటి నీళ్ళతో కూడా మారుమోగేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా ఉన్నది. కూడా దీనికి సంబంధించి కూడా మొత్తం కూడా ఏదైతే ఓవరాల్గా కూడా మొత్తం హైదరాబాద్కి సంబంధించి కూడా మొత్తం విగ్రహాలన్నీ కూడా దాదాపు రాత్రి 12 గంటల ప్రాంతాలలో కూడా పూర్తి చేసే విధంగా కూడా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేసింది. ఎక్కడ కూడా నిమజ్జనానికి సంబంధించిన విగ్రహాలను కూడా ఆపకుండా కూడా త్వరగా కూడా విగ్రహాలు అయితే పూర్తి చేస్తున్నారు. మరికొన్ని గంటల్లో వినాయకునికి ఏదైతే ఖైరతాబాద్ వినాయకుడు చేరుకునేటువంటి క్రమంలో కూడా భారీగా పెద్ద విగ్రహం కాబట్టి ఖచ్చితంగా కూడా ఆ ప్రాంతాన్ని అంతా కూడా ఇప్పటికే కూడా అధికారులు అయితే ఆ ప్రాంతంలో కూడా ఎటు వేరే విగ్రహాలు వెళ్లకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి. మా దరిదాపు అంటే మధ్యాహ్నం 1 నుంచి 12 గంటల నుంచి 1 గంట ప్రాంతంలో కూడా దీనికి సంబంధించిన విగ్రహం మొత్తం ఇక్కడికైతే ఖైరతాబాద్ వినాయకుడు వచ్చేటువంటి మధ్యాహ్నం వరకు కూడా నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి కూడా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇదే మొత్తం కూడా దానికి భారీగా కూడా చేరుకోవడం జరిగింది. ఇక దీనికి సంబంధించి కూడా దాదాపు ఈ ప్రాంతం అంతా కూడా కోలాహలంగా మారినటువంటి పరిస్థితి. గణపతి బప్ప బోరి అటువంటి నినాదాలతో కూడా ఇప్పటికే కూడా దాదాపు ఈ ప్రాంతం అంతా కిక్కిరిసింది. మరికొన్ని గంటల్లో కూడా దాదాపు ఇక పూర్తిగా కూడా వినాయకుడికి సంబంధించి అయితే విగ్రహాలన్నీ కూడా ఈ ప్రాంతానికి చేరుకోవడంతో కూడా భారీగా కూడా ఏదైతే జనం ఉండేటువంటి పరిస్థితి పూర్తిగా కూడా రద్దీగా మారేటువంటి పరిస్థితి ఉన్నది. ఇక ఏదైతే ఈ ప్రాంతంలో కూడా విగ్రహాలు ఏదైతే వినాయక నిమజ్జనానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసినటువంటి అధికారులు మొత్తం కూడా ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా పోలీసులు అంటే మంచి హైదరాబాద్తో పాటు ఇతర జిల్లాలకు సంబంధించి కూడా దాదాపు ప్రత్యేక బలగాలను తెప్పించి కూడా పర్యవేక్షణ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే నెలకొన్నది. ముఖ్యంగా కూడా సీసీ కెమెరాలకు సంబంధించి కూడా పూర్తిగా కూడా సీసీ కెమెరా పర్యవేక్షణలో కూడా ఏదైతే నిమజ్జన కార్యక్రమం అయితే మొత్తం కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అధికారులు పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేసారు. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా ఇప్పటికే కూడా పూర్తిగా ఏర్పాటు చేసారు. ముఖ్యంగా అత్యవసరంగా ఎటువంటి ఇబ్బందులు తలెత్తితే కూడా ప్రత్యేక ఆ అవసరాల కోసం కూడా 15 ఆసుపత్రులలో కూడా పూర్తి స్థాయిలో కూడా చికిత్సలు ఎవరైతే అనివార్యకరమైన ఇబ్బందులు పడేటువంటి వారు ఉంటే వాళ్ళందరికీ కూడా చికిత్స చేయడానికి కూడా 15 ఆసుపత్రులలో కూడా ప్రత్యేక వార్డులను అయితే చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఇక దీనికి సంబంధించి కూడా దాదాపు ఏదైతే ప్రత్యేక బలగాలను కూడా ఏర్పాటు చేసింది. ఎక్కడ కూడా ఎటువంటి ఘటనలు జరగకుండా కూడా పూర్తిగా కూడా పోలీసులు అయితే మోహరించినటువంటి పరిస్థితి, పూర్తిగా కూడా పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఎవరికి కూడా ఇబ్బంది తలెత్తకుండా కూడా ఏదైతే నిమజ్జనాన్ని కూడా అట్టహాసంగా ప్రశాంతంగా నిర్వహించడానికి కూడా మొత్తం కూడా ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేసింది. ఇక ముఖ్యానికి సంబంధించి కూడా ఈ నిమజ్జనానికి సంబంధించి కూడా ఇప్పటికే కూడా ఇటు ఈ పరిసర ప్రాంతాలు ఏదైతే ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా అట్టహాసంగా మారినటువంటి పరిస్థితి, రద్దీతో కూడా కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇక మరికొన్ని గంటల్లో కూడా ఇంకా కూడా భారీగా కూడా విగ్రహాలు ఇప్పుడే కొన్ని కొన్ని ప్రాంతాల్లో రాత్రి నుంచే కొంత విగ్రహాలు తరలిచ్చినటువంటి పరిస్థితి, మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఇప్పటి నుంచే కూడా విగ్రహాలు వస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మొత్తం కూడా ఓవరాల్గా కూడా దాదాపు చాలా విగ్రహాలు కూడా ఇక్కడికి చేరేటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితిగా మొత్తం సీసీ కెమెరాల పర్యవేక్షణలో కూడా ప్రశాంతంగా కూడా నిమజ్జన కార్యక్రమాన్ని దాదాపు రాత్రి 12 గంటల వరకు ముగించడానికి కూడా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి.